నా పేరు జయసింహ అండి. మా చిన్నానపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. నేను అగ్రి 182 మాస్ అనేది వాడడం జరిగింది. వాడిన తర్వాత పూత గ్రోతింగ్ బాగానే వస్తుంది. నాకు రామ్ అనే వ్యక్తి పరిచయం అయ్యి ఈ వేస్టేజ్ కంపెనీ ప్రోడక్ట్ బాగా వాడి చూడండి ఒకసారి అని చెప్పాడు. నేను అతని మాట కోసమై ఒకసారి వేస్టేజ్ దగ్గర ప్రోడక్ట్ తీసుకొచ్చి వాడాను. వాడిన తర్వాత ఈ పూత బాగా మాస్ వాడడం వల్ల పూత బాగా వచ్చేసి కాయ మొగ్గ అయిన తర్వాత రాలిపోకుండా బాగా అరికడుతుంది. అలాగనే తోటకూతి బాగా ఉపయోగపడి పెరుగుదల ఈ మొత్తం తోటకు మొత్తం స్ప్రే చేస్తూనే ఉన్నాను. మందు కొట్టినప్పుడల్లా అగ్రి 182 తప్పనిసరిగా అగ్రి 182, అగ్రి 82 స్ప్రేయింగ్ చేసినప్పుడల్లా చేస్తూనే ఉన్నాను.
82.
తోటకు మందు వేస్ట్ కాకుండా ఎక్కువ కారిపోకుండా అది చెట్ల మీద ఆకుల మీద స్ప్రెడ్ అయ్యి బాగా కాపాడుతుంది.
ప్రొటెక్ట్ చెప్పు, ప్రొటెక్ట్ కూడా. ఓకే ఓకే సరే, ఓకే, ఒక నిమిషం.
వాడిన తర్వాత.
లీడర్స్, నేను ఇక్కడ చిన్నగానిపల్లెలో ఒక రైతును కలిశాను. మన వచ్చేసి అగ్రి మాస్ను, అగ్రి 82ను ఈ సంవత్సరము ఈ యొక్క దగ్గర దగ్గర 6 ఎకరాల తోట ఉంటుంది. రైతు ఈ యొక్క మనం ఇచ్చినటువంటి ప్రొడక్ట్స్ను అర్థం చేసుకొని స్టార్ట్ చేయడం జరిగింది. పక్క రైతు పొలాల కంటే చాలా గ్రోత్గా రావడం కావచ్చు, పూత కావచ్చు, పిందె కావచ్చు, ఈ విధంగా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంది. రైతు కూడా ఇప్పుడే ఆ విషయం చెప్పడం జరిగింది. Thank you.